నమస్తే, welcome to our show. మన ఛానల్లో ఎన్నో హెల్త్ అండ్ బ్యూటీ టిప్స్తో రెగ్యులర్గా మిమ్మల్ని కలుస్తూనే ఉన్నాను. మీ నుంచి మంచి స్పందన లభిస్తోంది. సో ఇందులో భాగంగా చాలా మటుకు అలసిపోయిన ముఖం కానివ్వండి, అంటే నైట్ షిఫ్ట్స్ ఎక్కువగా చేసిన వాళ్ళకి కానివ్వండి, రీఫ్రెష్ అవ్వాలి, మనం ఒక ఫంక్షన్కి వెళ్ళాలి, లేదా ఒక మీటింగ్ ఉంది ఆఫీస్లో వెళ్ళిపోవాలి, ఫ్రెష్గా కనిపించాలి, హెవీగా మేకప్ ఉండకూడదు, ఇలాంటి వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ టిప్ ఏదైతే ఉందో ఖచ్చితంగా ఫాలో అవ్వండి. 100% మీరు చాలా అంటే చాలా బెటర్గా కనిపిస్తారు, చాలా అందంగా కనిపిస్తారు. ఉన్నదానికన్నా మృతుకణాలు అంటారు కదా, అంటే ఫేస్లో ఉండేటటువంటి ఆ ముడతలు మారిపోవడం, ఆ సిక్నెస్ ఫేస్ ఏదైతే ఉందో, నిద్ర కాచిన ముఖం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా దాని నుంచి ఓవర్కమ్ చేయొచ్చు. సో దానికి కావలసిన పదార్థాలు ఏమేం చేయాలి స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఒక హాఫ్ అన్ అవర్ ఇది ప్రాసెస్ ఉంటుంది. ఖచ్చితంగా ఈ హాఫ్ అన్ అవర్ అని అనుకోకుండా 100% ప్రయత్నించి చూడండి, తప్పకుండా ఫలితం ఉంటుంది. ముందుగా మనకు కావాల్సింది బియ్యపిండి, చల్లని నీళ్ళు, క్యారెట్, తేనె, చక్కెర. సో ఈ 5 మాత్రమే కావాలి. దానివల్ల ఫేస్ చాలా గ్లోయింగ్ వస్తుందండి, 100% గ్లోయింగ్ వస్తుంది. అంటే ఏదో నల్లగా ఉన్నవాళ్ళు ఇమీడియట్గా ఇలా తెల్లగా అయిపోతారని చాలామంది చెప్తూ ఉంటారు. బట్ అలాంటి యాడ్స్ని, అలాంటి వాటిని మీరు 100% నమ్మకూడదు. ఎందుకు అంటే భగవంతుడు మనకి ఇచ్చిన ఒక రూపం ఏదైతే ఉందో, ఒక కలర్ ఏదైతే ఉందో అదే మంచిది. మన స్కిన్ అదే చాలా అంటే చాలా బాగుంటుంది. దాన్ని హెల్దీగా చేసుకోవటం, హెల్దీగా ఉంచుకోవటం చాలా ఇంపార్టెంట్. సో అలా హెల్దీగా గ్లోయింగ్గా, స్కిన్ గ్లోయింగ్గా కనిపించడానికి ఈ టిప్ బాగా పనికొస్తుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. మీకు బియ్యపిండి 1 స్పూన్ తీసుకోండి. అలాగే క్యారెట్ తురుము ఏదైతే ఉందో అది కూడా 1 స్పూన్ తీసుకోండి. చక్కెర 1 స్పూన్ తీసుకోండి. తేనె 1 స్పూన్ తీసుకోండి. అంటే అన్నీ సమపాలల్లో తీసుకోవాలి. చల్లటి నీరు దేనికి ఉపయోగపడుతుంది అనేది నేను చెప్తాను తర్వాత. సో ఇదంతా తీసుకొని వీలైతే మిక్సీలో వేసి ఆడించేసుకోవచ్చు, అంటే లేదా మీరు తురుముకొని దాన్ని నూరుకుంటాము, ఫేస్కి అలా అప్లై చేసుకుంటామన్నది అది కొంచెం లెంతీ ప్రాసెస్ కాబట్టి బియ్యపిండి, క్యారెట్, తేనె, చక్కెర కలిపి మిక్సీలో ఒక్కసారి జస్ట్ ఒక 2 to 3 seconds అలా పుష్ చేసి వదిలేస్తే అది గట్టిగా చిక్కగా అవుతుంది. మీకు ఇంకాస్త మనకి ఫేస్కి పట్టే అంత కావాలి అంటే కాస్త తేనె ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. లేదా ఈ క్వాంటిటీ అనేది 100% సరిపోతుంది. ఒక స్పూన్ ఫేస్ ఇక్కడ నెక్ వరకు వస్తుంది, 100% అది మనకి సరిపోతుంది. మీకు కొంచెం ఎక్కువ కావాలి, మెడకి కావాలి, వీపు వరకు పెట్టుకోవాలి అంటే కాస్త క్వాంటిటీ పెంచుకోవాలి, అంతే. సో ఈ ప్రాసెస్ అయిన తర్వాత దాన్ని ఫేస్కి అప్లై చేసేసుకోండి. ఫేస్ వాష్ చేసుకున్నాక అది ఏదైతే ఉందో ఆ మిశ్రమాన్ని ఫేస్కి అప్లై చేసుకొని ఖచ్చితంగా 30 నుంచి 40 నిమిషాల పాటు ఫేస్ని అలా వదిలేయండి. అప్పుడు అది గట్టి పడుతుంది. తేనె ఉంటుంది కాబట్టి మొత్తం ఎండిపోయి బయటకి పడిపోవడము, రాలిపోవడము జరగదు. కొంచెం మనకి స్టిక్ అయినట్టుగా అనిపిస్తుంది, ఫేస్కి పట్టినట్టు అనిపిస్తుంది. ఇంకా మీకు తెలియాలి అంటే కొంచెం ఇచ్చింగ్ లాగా అనిపిస్తుంది. పెట్టిన తర్వాత కాసేపటికి అది మనకి పడక కాదు, ఇంకా మనల్ని తీసేయండి, నా ముఖం మీద నుంచి ఈ మిశ్రమం తీసేయండి అని అదొక సిగ్నల్ లాగా అనిపిస్తుంది. ఆ ఇచ్చింగ్ ఫీలింగ్ వస్తుంది. తేనె ఉండటం వల్ల గట్టి పడిపోవటం, రాలటం అనేది జరగదు. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ఇలా చేసిన తర్వాత ఖచ్చితంగా 30 నుంచి 40 నిమిషాలు అయిన తర్వాత కడిగేసేయండి. చల్లటి నీళ్లతోనే కడగండి. కడిగిన తర్వాత ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, అంతటి చల్లటి నీరు, క్యూబ్స్తో ఉన్నటువంటి చల్లటి నీరులో ఒక టవల్ తీసుకొని ఆ చల్లటి నీళ్ళల్లో వేసి దాన్ని గట్టిగా పిండేసి అది ఒక 10 నిమిషాలు ఫేస్ మీద అలా కప్పేసి పెట్టుకోండి ఒక 10 నిమిషాల పాటు. సో టోటల్గా ఎంత 50 మినిట్స్, 40 మినిట్స్కి ఇది అవుతుంది. ఒక 10 మినిట్స్ ఇలా చేసుకుంటారు, 50 మినిట్స్. ఆఫ్టర్ that అంటే 5 నిమిషాలు ఫేస్ మీద చల్లటి టవల్ వేసిన తర్వాత 10 నిమిషాల తర్వాత తీసేసిన తర్వాత అప్పుడు ఆవిరి పట్టుకోండి ముఖాన్ని. ఆవిరి పట్టిన తర్వాత ఇది లాస్ట్ ప్రాసెస్ ఆవిరి. ఆవిరి పట్టిన తర్వాత మీకు ఏవైతే డెడ్ స్కిన్ అనేది ఉంటుందో అది మొత్తము ఓపెన్ అవుతుంది. దాన్ని మళ్ళీ చల్లటి నీళ్లతో కడుక్కోవడం కానీ లేదా టవల్తో, చల్లటి టవల్ని దాంట్లో ముంచి దాంతో క్లీన్ చేసుకోవడం కానీ చేసుకోండి. ఫేస్ని అలా వదిలేయండి. మీరు ఇమీడియట్గా బయటికి వెళ్ళాలి అంటే ఏదన్నా లైట్గా సన్ స్క్రీన్ లోషన్ లాంటిది అప్లై చేసుకోవచ్చు. లేదు ఇది మేము నైట్ చేసుకుంటాం ప్రాసెస్ అంటే కొబ్బరి నూనె కానీ, ఆముదం కానీ, మంచి నూనె కానీ ఏదైనా వన్ డ్రాప్ అలా చేతిలో అరచేతిలో వేసుకొని బాగా రబ్ చేసి ఫేస్ని ఇలా కొంచెం లైట్గా ట్యాప్ చేయండి. ఇలా ఇలా ట్యాప్ చేయండి ఆ ఆయిల్తో. లేదు ఫేస్ సీరమ్స్ వాడతాం మాకు బాగా పడుతుందంటే సీరం కూడా అంతే, జస్ట్ సీరం అప్లై చేశాక కూడా రుద్దకూడదు ఎప్పుడు ఏ సీరంని కూడా. జస్ట్ ఇలా ట్యాప్ చేసి స్కిన్లో అబ్జర్వ్ అయ్యే వరకు చూసుకొని ఆ తర్వాత హ్యాపీగా రెస్ట్ ఇవ్వాలి. ఇది ప్రాసెస్. ఇలా అయిన తర్వాత మీరు ఒకవేళ నైట్ చేస్తే మార్నింగ్ మీ ఫేస్ చూడండి, 100% చాలా గ్లోయింగ్గా చాలా అందంగా ఫేస్ చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా మీరు నైట్ చేసుకుంటే కనుక కీరా కట్ చేసుకొని కళ్ళ మీద పెట్టుకొని అలా పడుకోవచ్చు. లేదా ఇమీడియట్గా బయటకు వెళ్ళాలి అంటే మాత్రం ఏ ఆయిల్స్ అప్లై చేయొద్దు, ఫేస్ సీరం ఓకే, లేదా మీరు సన్ స్క్రీన్ లోషన్ లాంటిది ఏదైనా అప్లై చేసుకొని బయటకు వెళ్ళిపోవచ్చు. సో నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో, అందరికీ తప్పకుండా యూస్ఫుల్ అనుకుంటున్నాను. ముఖ్యంగా ఈ సమ్మర్లో బాగా యూస్ఫుల్ అండి ఇది, చాలామందికి ఉపయోగపడుతుంది. ఆఫీస్కి బయటకు వెళ్ళే వాళ్ళకి, లేడీస్కి, జెంట్స్కి అందరూ వాడుకోవచ్చు ఈ tip. Healthy tip without side effects. ఇందులో వాడేవి ఏవి కూడా మన ఇంట్లో దొరికేవి, చక్కగా మనం ప్రిపేర్ చేసుకునేవి, ఎటువంటి కెమికల్స్ యూస్ చేయనివి. సో అందరికీ యూజ్ అవుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేస్తారనుకుంటున్నాను. ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం ఇంకా ఏం కావాలనుకుంటున్నారు అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంతవరకు సెలవు, నమస్తే.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.